వద్దు నాన్న, ఏడవద్దు, ఊరికే ఏడవద్దు, ఏడవద్దు, ఊరికే ఏడవద్దు అన్నా. ఏడవద్దు ఊరికే.
ఏడవద్దు నాన్న, ఇగో మీ ఫ్యామిలీకి నువ్వే ధైర్యంగా ఉండాలి. ఏం అట్లా నువ్వే ధైర్యం ఇవ్వాలి.
ఏమన్నా ఏడవద్దు.
ధైర్యంగా ఉండాలి.
ఏడవకురా, నువ్వే ఏడుస్తావురా.
ఉండొద్దు నాన్న, అట్లా టెన్షన్ పడొద్దు, భయపడొద్దు,
నువ్వే నువ్వు మీ నాన్న వదిలేసిపోయిండు, మేమే ధైర్యంతో నువ్వు ఉన్నావని
ధైర్యంగా ఉండు. ఇంకా ధైర్యంగా ఉండు. ఇంకా నువ్వు ఉన్నావు కదా, ఇంకా నువ్వే అన్నీ, నువ్వే అన్నీగా,
చెప్పు. నువ్వే అన్ని. మీ అమ్మ చూడాలి కూడా నువ్వే అసలు.
నువ్వే అన్నీగా.
నువ్వు ఏడవద్దు.
నిన్ను చూసి అందరు ఏడుస్తారు బాబు, అర్థం చేసుకోరా భయ్. ఒక్కరోజు ఇంటికి పోయినాక ఏడు.
ఇక్కడ చూడు, ఇవన్నీ ఈయనకి ఏమవుతుందా?
నిన్ను చూసి అందరు ఏడుస్తారని చెప్పినా.
ఎంత పూజ చేసింది మంచిగా ఉంది. ఏయ్, ఇంత పూజ చేసింది. మేము లేమా? మేము లేమా? మేము అందరం లేమా? నువ్వు ఏ టైంలో పిలిచినా మేము వస్తాం కదా. ఆ? మేము వస్తామా రామా? మేము ఉన్నామా లేదా? ఉన్నారు, ఇంతమంది ఉన్నారు నీకు సపోర్ట్, ఇంకెందుకు? ఏంది దేవుడు మంచిగానే తీసుకుపోతాడు రా. వద్దు, ఏడవద్దు.
చాలా మంచోడు అబ్బాయి మా నాయన. పది మందికి పెట్టినోడు కానీ పది
పూజ చేసినప్పుడు అస్సలు ఏడవద్దు నాన్న. నాన్న మనసు ఉండాలంటే ఇలా ఏడవద్దు అస్సలు. ఏమంటున్నా?
పెత్రమాసం అంటే పూర్వీకులకు, అంటే మనకి జన్మనిచ్చి పోషించి మనల్ని పెంచిన పెద్దలకు, ముఖ్యంగా చనిపోయిన తల్లిదండ్రులకు మనం ఇచ్చే శ్రద్ధాంజలి. దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. ఈ మాసం ప్రత్యేకంగా పూర్వీకుల ఆత్మల శాంతి కోసం పూజలు, దాన ధర్మాలు చేస్తారు. బబ్బు వాళ్ళ డాడీ చనిపోయిన తర్వాత అంతా కలిసి ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ పూజలు చేయడం ఈ పెత్రమాసం యొక్క ముఖ్య ఉద్దేశం. పెత్రమాసం పూజలు సాధారణంగా పదిహేను రోజుల పాటు జరుగుతాయి. ఈ సమయంలో చనిపోయిన పెద్దల ఆత్మలు భూమిపైకి వచ్చి తమ కుటుంబ సభ్యులు చేసే పూజలను స్వీకరిస్తాయని నమ్మకం. బబ్బు వాళ్ళ డాడీకి మీరు చేసిన పూజలు చనిపోయిన వ్యక్తి మరణించిన తిథిని బట్టి పూజలు చేస్తారు. బబ్బు వాళ్ళ డాడీ ఏ తిథిన చనిపోయారో ఆ రోజు కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా పూజలు చేసి ఆయన ఆత్మశాంతికి ప్రార్థనలు చేస్తారు. ఈ పూజలో పిండ ప్రదానం ముఖ్యమైనది. బియ్యం పిండితో చేసిన ముద్రలను పూజిస్తారు. ఇది పూర్వీకులకు ఆహారం అందించినట్లుగా భావిస్తారు.
నాన్నా నువ్వు నా ప్రాణం అని నా.
ఏమైంది చెప్పు, ఏమైంది ఏమైంది చెప్పు. ఏం కాలే కదా, ఏం కాలే కదా.